హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆఫ్టర్నూన్ జట్టికి వెళ్ళామన్నమాట. జట్టికి వెళ్ళి ఫిషెస్ తీసుకుందామని చెప్పి అనుకున్నాం. బట్ ఫిషెస్ అయితే లేవు. ఇక్కడ చాలా 1 వీక్ నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, దానివల్ల తుఫాను వల్ల బోట్స్ ఏవి వెళ్ళలేదంట. సో అక్కడ ఫిషెస్ అనేవి అయితే లేవు. మనకి రొయ్యలు అండ్ పీతలు అలాంటివే ఉన్నాయి. సో ఇక్కడ పెద్ద అయితే ఇంకా ఫిషెస్ ఏమి లేవు కదా, వెళ్ళాం కదా ఏవో ఒకటి తీసుకోవాలని చెప్పేసి మేమైతే రొయ్యలు అయితే తీసుకున్నాం. బట్ రొయ్యలు పెద్దవి తీసుకున్నాం అన్నమాట, పెద్ద సైజు ఇవన్నీని. బట్ ఇవి ఇందులోని వేస్ట్ వచ్చి మనం ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఒక బ్లేడ్ తోటి అయితే కట్ చేసుకుంటే మనకి లోపల ఏమీ వేస్ట్ అయితే ఉండదన్నమాట. Because ఎందుకు ఇలా తీసుకుంటున్నాం అనేసి అంటే ఇందులోని కొంచెం శాండ్ ఉంటుంది. ఆ శాండ్ తిన్నప్పుడు మనకి కొంచెం కసకసలాడుతుంటుంది అన్నమాట. అది తీసుకోవాలని అంటే జస్ట్ ఒక బ్లేడ్ తోటి మనం నీట్గా ఇలా కట్ చేసుకొని ఈ పైనుంచి ఇలా అలాగే మనసు అంటే మొత్తం ఈజీగా మనకి దాంట్లో ఉన్న వేస్ట్ అయితే ఇలా వచ్చేస్తుంది.
బ్లేడ్తో
అలా తీసిందే ఇదంతానా, ఈ వేస్ట్ అంతా ఈ రొయ్యలు ఇంకనా తీస్తున్నాం. ఈ కొన్ని కూన్ రొయ్యలు కూడా తీసుకున్నాం అన్నమాట, చిన్న చిన్న పిల్లలు.
వాటితో పాటు ఇవి కూడా తీసుకున్నాం.
ఈ పెద్ద రొయ్యలు అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. దానికి మనకి ఏదైనా వేస్ట్ ఉన్నా సరే మొత్తం అంతా ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. లేదు మామూలుగా చేయితో అంటే అంత బేగ రాదు, కానీ ఇప్పుడు మనకి చాలా క్లియర్గా నీట్గా వచ్చేసింది. ఇలా మనం వాష్ చేసుకొని నీట్గా కుక్ చేసేసుకోవడమే ఇంకా అది ఫ్రెండ్స్.
ఈ చిట్కా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.